Hello friends, welcome to ELIP property. Friends, మన financial district Kokapet and Neopolis and Mokila లొకేషన్కి నియర్ బైగా మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న శంకర్పల్లి టౌన్లో మనకు రెసిడెన్షియల్గా డెవలప్మెంట్ జరిగిన ఇండ్ల మధ్యలో మనకు ఓపెన్ ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే IT కారిడార్కి 15 నుంచి 20 కిలోమీటర్ రేడియస్లో ట్రావెలింగ్ టైం ఈజీగా ఉండే లొకేషన్లో రెసిడెన్షియల్గా ఓపెన్ ప్లాట్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి శంకర్పల్లికి సంబంధించిన టౌన్లో ఓపెన్ ప్లాట్ ఆప్షన్ అనేది చాలా సూటబుల్ లొకేషన్ అండి. పైగా మన మోకిలాకి ఏదైతే మనకు రెసిడెన్షియల్ డెవలప్మెంట్ ఉందో శంకర్పల్లిలో కూడా మనకు మాక్సిమం రెసిడెన్షియల్ డెవలప్మెంట్ అనేది చాలా బాగుంది. ఇండ్ల మధ్యలోనే మనకి ల్యాండ్ అనేది సేల్కి వచ్చిందండి. అండ్ ఈ రిక్వైర్మెంట్ తోటి ఎవరైతే ఓపెన్ ల్యాండ్ సర్చ్ చేస్తున్న వాళ్ళకి డైరెక్ట్ ఓనర్ యాక్సెస్ తోటే మనకి ల్యాండ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ షేర్ చేయబోతున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది 177 square yards land area, two side road connectivity ఉందండి. అండ్ టువర్డ్స్ మనం మోకిలా నుంచి శంకర్పల్లి వెళ్ళే మెయిన్ రోడ్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో ట్రావెలింగ్ సంబంధించిన క్లిప్ అనేది యాడ్ చేశాను. అండ్ డీటెయిల్స్ వైజ్గా చూసుకుంటే మనకు 177 స్క్వేర్ యార్డ్స్కి టూ సైడ్ రోడ్ కనెక్టివిటీలో వెస్ట్ అండ్ సౌత్ ఫేసింగ్ అండి. West side 20 feet road connectivity, south side మనకు 25 ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. ఆల్రెడీ మనకు రెసిడెన్షియల్గా డెవలప్మెంట్ జరిగిన లొకేషన్లోనే ఇంటి పక్కనే ఉందండి ల్యాండ్ వచ్చేసి. ఇది ఓపెన్ ల్యాండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దీనికి మనకు 20 feet road connectivity and 25 feet road connectivity, west south corner plot. ఏదైనా రెసిడెన్షియల్గా ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేస్తే మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది చాలా బాగుంటుందండి. ప్రాపర్టీ వైజ్గా చూసుకుంటే మీరు విత్ ప్లాట్ కమ్ కన్స్ట్రక్షన్ తగ్గట్టుగా ప్రాపర్టీని పర్చేస్ చేసుకుంటే మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. సరౌండింగ్ లొకాలిటీలో రెసిడెన్షియల్ డెవలప్మెంట్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఎగ్జాక్ట్గా మన శంకరపల్లి టౌన్కి సంబంధించిన బస్ స్టాప్ బ్యాక్ సైడే ఈ ప్లాట్ అనేది లొకేట్ అయి ఉందండి. ది ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా మీకు క్లియర్గా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను విత్ ప్రాపర్టీ ఓనర్ కాంటాక్ట్ డీటెయిల్స్తో సహా. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఓపెన్ ప్లాట్ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. Thank you so much for supporting us.